ఉండే మీకోసం ముందు చూపు చూసే ప్రభుత్వం లేకుండే కాబట్టి ఎంతసేపు పసుపు మీదనే ధ్యాస ఉండే తప్ప ఆ చూసి చూసి ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం, ఎగుమతులు పెంచే ప్రభుత్వం లేకుండే మొత్తం డమాలను పడిపోయినాయి. ఇవాళ ఏమన్నా వచ్చిందంటే మనకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటా పోతేనే మనకి భవిష్యత్తు ఉన్నది. పసుపుకే కాదు, మక్క ఫ్యాక్టరీలు రావాలి, వరికి సంబంధించిన ఫ్యాక్టరీలు ఎథనాలు తయారు కావాలి, మామిడికి ప్రాసెసింగ్ యూనిట్లు రావాలి, చెరుకు ఫ్యాక్టరీలు తెరుచుకోవాలి. ఇవన్నీ తెలుసుకొని నేను కమ్మర్పల్లిలో మళ్ళీ చెప్తా ఉన్నా, నిజామాబాద్ లో పోయినసారి పసుపు బోర్డు తెస్తా అన్నా, నిజామాబాద్ లో డ్రై పోర్ట్ తీసుకొని వస్తా, కంటైనర్లు రైల్వే ఇక్కడికే వస్తది. ఎగుమతులు చేసేది ఉన్న పసుపున్నా ఇంకేమున్నా కంటైనర్ ఇక్కడే ఎక్కి కంటైనర్ అమెరికా వీకాలి. ఇడికెళ్ళి బాంబే చెన్నై తోటి పని ఉండొద్దు, సముద్రం సీపోర్ట్ తోటి పని ఉండొద్దు, ఇక్కడనే డ్రై పోర్ట్ తీసుకొస్తాం మనం. ఇవన్నీ చేసుకుంటే 30-40 వేల ఉద్యోగాలు వస్తాయి. మనకి ఏం తక్కువ ఉందండి? రోడ్డు ఉండే, ఎస్ఆర్ఎస్పి ఉండే, నీళ్లుండే, రైల్ కనెక్టివిటీ పెరుగుతున్నది, ఆర్మూర్ ఆదిలాబాద్ లైన్ అవుతున్నది, బోధన్ బీదర్ లైన్ అవుతున్నది, ఆడ మహారాష్ట్ర ముత్కేడికి వెళ్ళి కర్నూలు వంగ డబ్లింగ్ పని అంతా నిజామాబాద్ మీదకి వెళ్ళి అవుతున్నది. కొత్త రైలు పెరుగుతాయి. ముందు చూపుతోటి మనం ఇప్పటి నుంచే పనులు మొదలు పెట్టుకోవాలి. వీళ్ళు కాంగ్రెస్ వారికి వస్తుంది 13 నాడు ఎలక్షన్లు కదా, ఆ మంది ఎప్పుడు ఎత్తుదాం రా, ఆ క్రేట్లు 9వ తారీఖు ఎత్తుదాం. మందు మీద పెట్టే ధ్యాస పొలం మీద పెడితే అయిపోయి. రైళ్లు మనకు రైళ్లు 2 ఏళ్ల తర్వాత రైళ్లు మొదలవుతున్నాయి. ఇప్పటి నుంచి ఐసిడి తెచ్చుకునే పని చేసుకోవాలి మనం. గది ఫరకు పైసలు మంచుడు ఎట్లా 40,000 కోట్లు సంపాదించవచ్చు. ఇప్పుడు ఏమంటాడు రేవంత్ రెడ్డి, రైతు రుణమాఫీ అంటే ఏముందండి, నేను కడుపు పట్టుకుంటున్నానంటే కడుపు అది ఏందో అన్నాడు. అంటే అవినీతి చేయకపోతే సంవత్సరం రైతు రుణమాఫీ 40,000 కోట్లు మిగులుతాయి. ఒక్క సంవత్సరం అవినీతి చేయకపోతే ఎడమ చేతితోటి ఇచ్చేస్తా అన్నాడు. అంటే ఒక్క సంవత్సరం అవినీతి చేయకపోతే 40,000 కోట్లతో నీకు ఎట తెలుసు? ఎట తెలుసు నీకు? 6 నెలలు అయిపోయింది, 21,000 కోట్లు నువ్వు చేసినావా చేయలేదా అవినీతి? చేయకుంటే సగం మంది రైతులకి 2 లక్షల రుణమాఫీ చేయి మరి. అంటే గాలి మాటలు, గాలి చేష్టలు, ఏదో గుడ్డు పెట్టుకుని తిరుగుతున్నాడు. ఇక 6 గ్యారెంటీలు వీకినాయి. చక్కెర ఫ్యాక్టరీలు అన్నాడు. చక్కెర ఫ్యాక్టరీలు ఏమన్నాడు? ఫస్ట్ వచ్చిండు, నేను గవర్నమెంట్ ఫామ్ చేయగానే చక్కెర ఫ్యాక్టరీ తెరుస్తా అన్నాడు. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు, కమిటీ అన్నాడు. ఆ కమిటీ వాడు వచ్చిండు, 2 సార్లు వచ్చిండు, అటు బోధను ఇటు మెట్పల్లికి వచ్చిండు. వచ్చి 2025 డిసెంబర్కి తెరుస్తాం అన్నాడు. మళ్ళా ఎలక్షన్లు వచ్చినాయి. నేను కుల్లా చెప్తున్నా, నేను పసుపు బోర్డు 40 ఏళ్ల నుంచి కాంగ్రెస్ వాడు, టీఆర్ఎస్ వాడు మస్తు మంది మస్తు వాగ్దానాలు చేసిండ్రు. ఇలా పసుపు బోర్డు తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ, అరవింద్ ధర్మపురి, నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ ఇక్కడికి వచ్చి ఇచ్చిపోయాడు.
ఇక అయిపోయినాక పసుపుని ఎట్లా మార్కెటింగ్ చేసి ఎట్లా రేట్లు పెంచాలో కూడా చూపిస్తుంది. ఇవన్నీ ఎందుకైనా తెలుసా అన్న? జనవరి 22 నాడు రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ అయింది, రామరాజ్య స్థాపన అయింది కాబట్టి పసుపు రేట్లు పెరిగినాయి అన్న. జై శ్రీరామ్. ఇక కమిటీ వేసిండు, కమిటీ వాడు వచ్చి 2025 డిసెంబర్ అన్నాడు. నేనేమంటున్నా, సింపుల్, చెరుకు ఫ్యాక్టరీలు ఎందుకు తెలుసుకోలేదో నేను చెప్తున్నా. ఓడ నచ్చి చెరుకు ఫ్యాక్టరీలు కొందామంటే 100 కోట్ల లంచం అడుగుతుండే కవిత. 100 కోట్ల లంచం అడిగితే అడే వీక్తుండే, ఎవడు వచ్చి నడిపిస్తుంది ముందుకు రాకపోతుండే. ఇవాళ నేను కుల్లా చెప్తా ఉన్నా, మీరు అంతర్జాతీయ సంస్థతోటి రెప్యూటెడ్ ఫర్మ్ తోటి మీరు వాల్యుయేషన్ చెప్పిండ్రి, లెక్క కట్టుండ్రి. ఆ లెక్కని ఆ వాల్యుయేషన్ని ఏం రేటు బహిర్గతం చేయండి. మీరు బహిర్గతం చేసిన నెల రోజుల లోపల తీసుకొచ్చి నేను మేనేజ్మెంట్ టేకప్ చేసి నేను చెరుకు ఫ్యాక్టరీలు స్టార్ట్ చేపిస్తా అని చెప్పిన. చెప్పగానే ఏమైంది, ఈ పెద్ద మనిషి మన కాంగ్రెస్ అభ్యర్థి అరవింద్ ఇట్లా అంటున్నాడని పరిశాలలో పడ్డాడు. పరిశాలలో పడి ఆయన కూడా కమిటీలో ఉన్నాడు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కూడా కమిటీ వేసిండ్రు. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ పుట్టదాఖలు చేసిండ్రు. ఆ కమిటీలో కూడా జీవన్ రెడ్డి ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కమిటీ వేసిండ్రు. ఆ కమిటీ 2025 డిసెంబర్ అన్నది. నేను ఇట్లా అంటున్నా, నెల రోజులు తెరుస్తా అంటున్నా అని మొన్న వచ్చిండు నిజామాబాద్కి. వారం కింద వచ్చి నిజామాబాద్కి, లే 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 2025 కాదు, సెప్టెంబర్ 17 ఈ సంవత్సరంకే తెరుస్తా అన్నాడు. బాసర అమ్మవారి మీద ఒట్టు అన్నాడు. అనగానే టీఆర్ఎస్ వాడు ఓకే బాసర అమ్మవారి మీద ఎందుకు రాబోయే ఒట్టు, నీ పోరాళ్ళ మీద ఒట్టేయమన్నాడు. ఒట్టేసుడు బంద్ చేసాడు అప్పటి నుంచి. మళ్ళీ ఇవాళ వచ్చిండు. ఇవాళ వాళ్ళు ఓడిపోతున్నారు, పెద్ద మీద అత్తడు వీక్తున్నదని తెలుసు వాళ్ళకి. మళ్ళీ ఇవాళ వచ్చి ఏమంటుండు, కమిటీ రిపోర్ట్ ఏమన్నా కానీ మాకు పని లేదు, దాంతో సంబంధం లేకుండా సెప్టెంబర్ 17కి ఓపెన్ చేసే ప్రక్రియ మొదలు పెడతా అన్నాడు. అంటే వచ్చినప్పుడల్లా ఒక కథ, వచ్చినప్పుడల్లా ఒక కథ. కేసీఆర్కే మతి మరుపు అనుకున్నాం, దానికంటే ఎక్కువ రేవంత్కి మతి మరుపు. ఇట్లా ఎన్నిసార్లు మోసం చేస్తారండి, ఎందరు రైతుల్ని మోసం చేస్తారు. ఆ జీవన్ రెడ్డి గారు చేయబట్టి మామిడి పంట నాశనం అయిపోయింది ఆడ జగిత్యాల. ఈ కాంగ్రెస్ వాడు చేయబట్టి అన్న పసుపు రైతులకు చెప్తా ఉన్నా, 20,000 వచ్చిందని సంతోషపడకండి. 20,000 వచ్చి సంతోషపడి కాముగా ఉండొద్దు. ఇవాళ ప్రపంచంలో పసుపు పాలు అమ్ముతున్నారు, అమెరికాలో పసుపు పాలు అమ్ముతున్నారు, స్టార్ బక్స్ పోతే పసుపు పాలు అమ్ముతారు, కాఫీ తోటి కాఫీ కూడా అమ్ముతాడు. స్టార్ బక్స్ తెలుసు కదా మనకి. స్టార్